కూటమి ప్రభుత్వం వచ్చాక గంజాయిని కూకటి వేళ్లతో సహా పెకిలించామని నిర్ణయం తీసుకుందని బాధ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా చేపట్టిన ర్యాలీ విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గానికి చేరింది. ఇదే అంశంపై ఎమ్మెల్యే లోకం మాధవి, టీడీపీ నాయకులు కంది చంద్రశేఖర్తో మా ప్రతినిధి సుబ్బారావు ఫేస్ టు ఫేస్.
ఇక్కడ నెల్లిమర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే లోకం మాధవ్ గారు మనతో ఉన్నారు. ఈ విషయంపై మనం మరికొంత సమాచారం ఆమెను అడిగి తెలుసుకుందాం. మేడం గారు చెప్పండి, ఈ గంజాయి ఇవి నిర్మూలన కోసం కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా కార్యక్రమాలు చేస్తున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా మీ నియోజకవర్గంలో జరిగింది, దీనిపై మీరు ఎలా స్పందిస్తారు?
గత ప్రభుత్వ హయాంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఈ మహమ్మారి మన రాష్ట్రంలోకి చొరబడడం చాలా దురదృష్టకరం. అప్పుడు సరి అయిన అవగాహన కల్పించకుండా, ప్రజలకి సరి అయిన నిర్ణయాలు తీ తీసుకోకుండా కొంతమంది నాయకులే దీనిలో భాగస్వాములు అవుతూ దీన్ని చాలా దారుణంగా రాష్ట్రంలో వ్యాప్తి చెందేటట్టుగా చేశారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద ప్రత్యేకంగా ఉక్కుపాదం మోపింది. రకరకాల అవగాహన సదస్సులు ఏర్పాటు చేసాం. కాలేజీల్లో కూడా మనం చాలా సంకల్పం అన్న పేరుతో చాలా కార్యక్రమాలు చేసి విద్యార్థుల్లో అవగాహన కల్పించాం. అలాగే గ్రామాల్లో కూడా మొబైల్ వ్యాన్లు పెట్టి ప్రజలలో అలాగే ముఖ్యంగా యువతలో అవగాహన తెస్తున్నాం. అలాగే మన పోలీసు సిబ్బంది వారు ఎక్కడికక్కడ చాలా జాగ్రత్తగా ఉండి జాగరూకత వ్యవహరించి చాలా చక్కగా ఈ దీన్ని రూపుమాపే విధంగా వాటిని పట్టుకోవడం, తీసుకున్న వాళ్ళని అలాగే డిస్ట్రిబ్యూట్ చేసే వాళ్ళని ఇద్దరిని పట్టుకోవడం, ఆ డంప్స్ పట్టుకోవడం చేస్తున్నారు. ఈరోజు చాలా హర్ష వాళ్ళని చాలా హర్షించాలి మనం ఆ విషయంలో. అలాగే ఈగిల్ అన్న ప్రత్యేక ప్రోగ్రామ్ని దాన్ని ఏర్పాటు చేసి, అంటే గద్దలాగా చాలా జాగ్రత్తగా వాడి వేడి చూపులతో మనం దీన్ని అరికట్టకపోతే మన రాష్ట్రం ఈరోజు చాలా పాద పాడు పాడైపోతుందన్న దిశగా ఈరోజు ప్రత్యేక అవగాహన సదస్సులు చేస్తున్నాం. ఇప్పుడు మన విజయనగరం డిస్ట్రిక్ట్లో ఈ ప్రత్యేకమైన ర్యాలీని చేయడం, అది విజయనగరంతో మొదలై ఈరోజు మన నెల్లిమర్ల నియోజకవర్గానికి వచ్చింది. అలాగే మిగిలిన మూడు మండలాలను కూడా కవర్ చేస్తుంది. ఇచ్చాపురం దాకా ఈరోజు ర్యాలీ చేసి ప్రజల్లో వినూత్నంగా అవగాహన కల్పించే దిశగా ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నాం. ఎవరైతే గంజాయి స్వీకరిస్తున్నారో, ఎవరైతే గంజాయిని అమ్ముతున్నారో రెండు ఇన్ఫర్మేషన్లు కూడా పోలీసు శాఖ వారికి అందించండి అని ప్రజలందరిలో కూడా ఈరోజు అవగాహన కల్పించడం జరుగుతున్నది.
మేడం గారు చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ మన్యం జిల్లాల మీద చాలా కాన్సన్ట్రేట్ చేశారు. గంజాయి పంటను పూర్తిగా నాశనం చేసి వాళ్ళని ఆ గంజాయి వేసి పండించే తాలూకా రైతులను ఆకట్టుకుని, సార్ మీరు ఈ గంజాయి పండించకండి, వేరే రకాల ఇది సాగు చేయండి, మేము పూర్తి సహకారం ఇస్తామని చెప్తున్నారు. దీని మీద మీ మీరు మీ ప్రభుత్వం ఏ స్టాండ్ తీసుకుంటారు?
ఖచ్చితంగానండి, ఎందుకంటే నేను చెప్తున్నాను, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా చేతులు కలిపి ఏది రాష్ట్రానికి మంచిది, ఏది రాష్ట్రానికి చెడ్డది అన్న దాని మీద కూలంకషంగా చేస్తున్నారు. ముఖ్యంగా ట్రైబల్ ఏరియాస్లో జరుగుతున్న అన్యాయాల మీద ఉక్కుపాదం పెట్టారు. వాళ్ళకి సరైన సద వసతులు కల్పిస్తున్నారు. ఈరోజు రోడ్లు, కాలువలు, అలాగే మంచినీటి సదుపాయం, అలాగే ఎలక్ట్రిసిటీ కల్పిస్తున్నారు. వాళ్ళని ఎవరు కూడా పట్టించుకోలేదు కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఎవరో మాటలు విని డబ్బులకి ఆశపడి చేస్తున్న పనులని, ఎందుకంటే వాళ్ళు అమాయకులు.
చెప్పండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక గంజాయి ఆంధ్రప్రదేశ్ అని చెప్పి గతంలో వైసీపీ పాలనలో ఉండేది. గంజాయి ఆంధ్రప్రదేశ్ నుంచి కాపాడి కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకేస్తున్నది. ఈ ఈ నిర్ణయాన్ని మీరు ఏ రకంగా చూస్తున్నారు?
ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ గవర్నమెంట్లో బాగా విచ్చలవిడిగా ఈ గంజాయి పెంచడం కానీ, తర్వాత రవాణా చేయడం కానీ, అమ్మడం కానీ జరిగింది. అందులో ఆ రోజు ఉన్నటువంటి అధికార పార్టీ నాయకుల తాలూకు ప్రమేయం కొంత ఉండబట్టి మరి నిర్వీర్యంగా విడిచిపెట్టేశారు. ఏం జరుగుతుంది అనేది కాకుండా అది ఆఖరికి దేశం మొత్తం మీద ఈ గంజాయికి అడ్డా ఆంధ్రప్రదేశ్ అనేటటువంటి నినాదం కూడా వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఆ రోజు ఆ రోజు అంత విచ్చలవిడిగా అధికారంలో ఉన్న పార్టీ చేసినటువంటి దానివల్ల చాలా యువత నిర్వీర్యం అయిపోయే పరిస్థితి. ఈరోజు చూసుకుంటే మరి జిల్లాల నుంచి, రాష్ట్రం నుంచే కాకుండా జిల్లాల నుంచి, మండలాల నుంచి గ్రామాలకు కూడా వ్యాపించింది. గ్రామాల్లో కూడా చాలామంది యువత పాడైపోయే పరిస్థితి. అదేవిధంగా కాలేజీలో చూసుకున్నట్లయితే కాలేజీ స్టూడెంట్స్ కూడా చిన్నపిల్లలు కాకుండా ఇంజనీరింగ్ చదువుకున్న స్టూడెంట్స్ కొద్దిగా అవగాహన ఉన్న వాళ్ళు కూడా ఈ గంజాయికి అలవాటు పడే పరిస్థితి ఉంది. మరి ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలనే ఆలోచనతో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు లోకేష్ గారు కూడా దీని మీద తీసుకోవడం, పవన్ కళ్యాణ్ గారు గట్టిగా దీని మీద ఏదైతే ఏజెన్సీలో ఎక్కువగా పంట ఉందో దాన్ని నాశనం చేసి అమాయకమైన ప్రజలు ఏజెన్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఇది పంట వాళ్ళకి ప్రేరేపించి డబ్బులు ఇస్తామని ప్రేరేపించి దీని తాలూకా నష్టం ఏంటనేది తెలియకపోవడం వల్ల వాళ్ళ ముందు తీసుకొచ్చి అవసరమైతే వాళ్ళ ముందు పెట్టి వీళ్ళు సైడ్ అయిపోయి సంపాదించుకునే వ్యవస్థ ఏదైతే ఆ రోజు వైసీపీ గవర్నమెంట్ పెట్టిందో వాళ్ళని నిర్వీర్యం చేయడానికి ఉక్కుపాదం పెట్టి ఇమీడియట్గా ఎవరు ఏమనుకున్నా దీన్ని నిర్మూలించడానికి అన్ని విధాలుగా పోలీసు డిపార్ట్మెంట్ సహాయ సహకారాలతో తీసుకుంటుంది. అందులో భాగంగానే ఈ రోజు మా టెంకాడ మండలం సిఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ, మరి డిఐజీ గారి ఆదేశాలతో ఇక్కడ అవగాహన సదస్సు ఎమ్మెల్యే గారితో పాటు మొత్తం మండలంలో తిరగాలనేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
ఇది ఇక్కడ పరిస్థితి. కూటమి నాయకులు అయితే ఈ తాలూకా కార్యక్రమాన్ని ఎంతో దీనిగానే చేస్తున్నారు. ఈ యువత పాడవకుండా ఉండడానికి కారణమైనటువంటి ఈ గంజాయిని పూర్తి సమూలంగా నాశనం చేయాలనే సంకల్పంతో సంకల్పం అనే కార్యక్రమాన్ని ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్మించింది. ఇది ఇక్కడ పరిస్థితి. Cameraman Srinivasa Subbarao, ninety nine news.